Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టాకోస్ రెసిపీని ఈజీగా ఇంటి దగ్గరే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న 2 బంగాళదుంపల్ని ఇలా వాటర్లో వేసుకొని ఉడికించుకుంటున్నానండి. తరువాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు గోధుమ పిండి అండ్ అలానే హాఫ్ కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. మీరు పూర్తిగా గోధుమ పిండినైనా కూడా వాడచ్చు. అండ్ అలానే కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పూరి చపాతీ చేసుకోవటానికి ఎలా అయితే కలుపుకుంటామో పిండిని సేమ్ అదే విధంగా ఇక్కడ కలిపేసుకోవాలండి. వాటర్ అయితే ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం చూసుకొని వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించుకోవడానికి పక్కన పెట్టిన బంగాళదుంపలు అయితే ఉడికిపోయినాయండి. పొట్టు తీసేసి ఈ విధంగా గ్రేటర్తో తురిమేసుకోవాలండి. ఎక్కడ కూడా చిన్న చిన్న ముక్కల్లా లేకుండా ఈ విధంగా తురిమేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఇక్కడ పొట్టు తీసి వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకున్నాను. వాటిని ఒకసారి ఫ్రై చేసుకొని తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. వేసుకొని పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి రెండు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఆనియన్ ఒకటి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక క్యాప్సికము, హాఫ్ క్యాప్సికమ్ని కట్ చేసి వేసుకున్నానండి. మీరు రెడ్ క్యాప్సికమ్ ఉంటే రెడ్ క్యాప్సికమ్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఉడికించుకున్నటువంటి ఒక కప్పు స్వీట్ కార్న్ని వేసుకుంటున్నానండి. స్వీట్ కార్న్ మనకి బయట దొరుకుతుంది కదండి, అదైనా తెచ్చుకొని మనం తీసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లోనే స్వీట్ కార్న్ని ఉడికించుకొని కూడా వేసుకోవచ్చండి. ఇందాక మనం బంగాళదుంపని తురుముకొని పెట్టుకున్నాం కదండి, ఆ బంగాళదుంప మొత్తాన్ని వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం గరం మసాలా పొడి, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మొత్తం అన్నీ కలిసే విధంగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి మొత్తం కలిపేస్తున్నానండి. ఇక్కడ మనకి ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మొత్తం ఒకసారి కలిసే విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పూరి పిండి పర్ఫెక్ట్గా నానిపోయిందండి. దీన్ని ఒకసారి కలుపుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా అయితే తీసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు 5 వరకు ఉండలైనాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం పొడి పిండి వేసుకొని పూరీలాగా ఒత్తేసుకోవాలండి.
చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పూరీలన్నీ కూడా ఒకే షేప్లో రావటం కోసం ఇలా ఒక బాక్స్ మూత పెట్టి చివర్లని ఇలా చాక్తో అయితే కట్ చేసుకుంటున్నానండి. అప్పుడు మనకి మొత్తం టాకోస్ అన్నీ కూడా మంచి షేప్లో వచ్చి చూడటానికి చాలా బాగుంటాయండి. మీకు నార్మల్గానే రౌండ్గా చేసుకోవడం వచ్చు అనుకుంటే ఇలాగా బాక్స్ మూత పెట్టి కట్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఇక్కడ నేను ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను చూడండి. చూడండి, మనకి మరీ పూరీ కన్నా కూడా మందంగా ఉండాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం దోశలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం వీటిని కాల్చుకోవాలండి. ఇక్కడ 1 డ్రాప్ కూడా ఆయిల్ అనేది వేయకూడదండి. వేయకుండా అటు ఇటు నేను చేత్తోనే తిప్పేసుకుంటున్నాను. మీరు చేయి కాలుతుంది అనుకుంటే అట్ల కాడతో అయినా కూడా దీన్ని తీసుకోవచ్చండి. ఈ విధంగా లైట్గా మనం కాల్చేసుకోవాలి. నేను మొత్తం అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో కాల్చేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఈ ప్రాసెస్లో కాల్చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. తీసుకొని దీంట్లోకి ఒక కప్పుడైతే నేను టమాటో సాస్ వేసుకున్నానండి. టమాటో సాస్ వేసుకొని తర్వాత మైనీస్ ఉంటుంది కదండి, మైనీస్ని ఒక 1 స్పూన్ అలా వేసుకుంటున్నాను. మీ దగ్గర మైనీస్ లేకపోతే పిజ్జా సాస్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అవుతుంది. మిక్స్ చేసిన తరువాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకొని దానిపైన ఈ మైనీస్ మనం మిక్స్ చేసింది ఉంది కదండి, దాన్ని ఒక స్పూన్ వేసి ఈ చపాతీ మొత్తానికి పట్టే విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆర్గానో వేసుకుంటున్నానండి. ఆర్గానో వేసుకొని మొత్తం తర్వాత ఒక చీజ్ ఉంటుంది కదండి, చీజ్ స్లైస్ అనేది వేసుకున్నాను. ఇక్కడ నేను ఈ వీడియో అనేది నైట్ టైం షూట్ చేస్తున్నానండి, అందుకోసం కొంచెం ఈగలు వస్తూ ఉన్నాయి, దాన్ని మీరు ఇగ్నోర్ చేయండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఇలా ఒక్క సైడ్కి మాత్రమే వేసుకొని ఇప్పుడు ఉన్న పార్ట్ని తీసుకొచ్చి మనం చీజు ఉంది కదండి ఇంకొక పార్ట్ దాన్ని వేసుకొని దానిపైన ఈ చపాతీని క్లోజ్ చేసుకోవాలండి. నేను చెప్పే కన్నా వీడియోలో చూస్తుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నానండి. చీజ్ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే స్లైస్ లాగా వేసేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే చీజ్ని తురుముకొనైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను చేసుకున్న దానికి నాకు 5 వరకు అవినాయి కదండి, 5 కూడా నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు ఆయిల్తో అయినా కూడా కాల్చుకోవచ్చు. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత వీటిని అయితే ఒక్కొక్కటిగా ఈ నెయ్యిలో అయితే వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, పైనుంచి మళ్ళీ ఇంకొక చిన్న నెయ్యి వేసి నేను నెయ్యినైతే వాటికైతే టాకోస్కి పట్టే విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ టాకోస్. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మనం బయట కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తే మనకి మంచి సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందండి. వాటిని మధ్యలో కూడా ఈ విధంగా పెట్టి కాల్చుకున్నాను నేను. మొత్తం ఈ విధంగా కాలిన తర్వాత వాటిని అయితే సైడ్కి తీసేసుకుంటున్నానండి. చూడండి, టాకోస్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఈ టాకోస్ని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించినాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లోకి నీళ్లు ఊరిపోతున్నాయండి. టాకోస్ అంత బాగున్నాయి. ఒక్కసారి ఈ టాకోస్ని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే.